నెల్లూరు జిల్లా ఆమని చిరువెళ్లలో మంత్రి anamramanarayanareddy పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామస్తుల సమస్యలపైన మంత్రి ఆరా తీశారు. సమస్యలను పరిష్కరించాలని అధికారుల్ని ఆదేశించారు. అనంతరం కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. స్థానికంగా రోడ్డు, బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలను విజయవంతంగా అమలు చేస్తున్నామని మంత్రి చెప్పుకొచ్చారు.
మా ఊరు చిన్న దేవాలయం కట్టిస్తే ప్రతి రామాలయం లేని గుడి ఉండకూడదు అంటారు కదా, మీరు దేవాలయ శాఖ మంత్రి కాబట్టి మాకు అసలు గుడి లేదు సార్. మా ఊరికి లేదు
లేదా?
లేదు సార్, పురాతన
సార్. ఇల్లు లాగా ఉండేది, చిన్న
ఇప్పుడు ఉందా?
పడిపోయే ఒకటిన్నర ఉంది సార్, ఇది పడిపోయేటట్టు.
గోపురం లేదు సార్, చిన్న స్లాబ్.
అది పనిచేస్తుందా? దానిపైన కట్టడానికి చేయడానికి తీసేసేయాల్సిందే.
లేదు సార్, అది మామూలు
స్థలం కూడా లేదు ఆడ. దాన్ని తీసేసి ఏదో చిన్న డబ్బులు కట్టుకోవాలి.
చెప్పిన ప్రతి మాట నెరవేర్చుకుంటూ ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ మీ దగ్గరకు వచ్చింది. మీ భూమికి మీకే హక్కు ఉంది, మీకే ఇవన్నీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని వచ్చాం. ఒకసారి చూస్తే మన గ్రామంలో ఇప్పటికి మూడు రోడ్లు వేశాం మంజూరు చేసి, దాదాపుగా ఇరవై లక్షల రూపాయలతో మూడు రోడ్లు వేయడం జరిగింది. అలాగే పశు సంపదని ఏర్పాటు చేసుకోవడానికి పశువులను కట్టేసుకునేటువంటి షెడ్లు కావాలి అని అంటే ఆమంచిరువెళ్లలో ఎనిమిది క్యాటిల్ షెడ్లు మంజూరు చేశాం. అందులో ఆరు యూనిట్లు పూర్తయ్యాయి. ఇప్పుడు పోతూ పోతూ ఒక యూనిట్ నేను కూడా చూసిపోవాలా, చూద్దామని ఆ రైతు ఇంటికే పోతున్నాను నేను. ఎలా కట్టుకున్నారు ఏంటి, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇంకా ఏమైనా సహాయం చేయాలా చూడడానికి ఇవాళ పని చేస్తా ఉన్నాం. ఈరోజు పాస్ పుస్తకాలే కానీ చూస్తే మీ ఊర్లో ఎన్ని పాస్ పుస్తకాలు ఇస్తున్నామో చెప్పాను. మన పాస్ పుస్తకాలు ఇస్తంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఈరోజు అడ్డం పెట్టుకుని కొత్త పాస్ పుస్తకాలు తయారు చేయడానికి మన డబ్బు, మనం కట్టినటువంటి పన్నుల్లో వచ్చినటువంటి డబ్బుతో ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టి దొంగ పాస్ పుస్తకాలు ఇచ్చిపోయింది పోయిన ప్రభుత్వం. చెల్లని పాస్ పుస్తకాలు ఇచ్చింది ఆనాటి ఆ ప్రభుత్వం. అంతేకాదు, రీసర్వేని పెట్టి మీ భూముల్లో రాళ్లు నాటారు, సర్వే రాళ్లు నాటారు. సర్వే రాళ్ల మీద దానికి అయిన ఖర్చు ఎంతో తెలుసా? రాష్ట్రం మొత్తం మీద డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్లు కొత్తవి చేస్తే ఆ డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్ల మీద ఆయన ఫోటో ముద్రించిన దానికి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఒక మంత్రికి కాంట్రాక్ట్ ఇచ్చి ఆ మంత్రికి తగలబెట్టి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు.